సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా మమ్మల్ని మహిళా ఉపాధ్యాయుల్ని గమనించి, గౌరవించి సన్మానించినందుకు నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు. చిన్న ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే, ఇదేలే, ఈనాడు నయనాలు విరిసే వసంతం అదేలే, అదేలే, ఆ పాట అధరాల పైన పలికేను ఏనాటికైనా, ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే, ఇదేలే. ఏటేటా మన స్కూల్లో ఈ పండగే జరగాలి, ఈ నిలయం కలకాలం సరస్వతి నిలయమై నిలవాలి. ఏటేటా లలలలలల మన ఇంట లలలలల ఈ పండగే జరగాలి, ఈ నిలయం కలకాలం సరస్వతి నిలయమై నిలవాలి. వెలుతురైనా చీకటైనా విడిపోదు ఈ అనుబంధం, ఆనాటి హృదయాల ఆనంద గీతం ఇదేలే, ఇదేలే, ఈనాడు నయనాలు విరిసే వసంతం అదేలే, అదేలే. తారకలే దిగి వచ్చి తారంగం పాడాలి, వెన్నెలలే ముంగిటిలో వేణులై ఆడాలి. తారకలే లలలలలల దిగి వచ్చి లలలలలల తారంగం పాడాలి, వెన్నెలలే ముంగిటిలో వేణులై ఆడాలి.
మీరు అద్భుతమైనటువంటి చక్కని తెలుగు పాట పాడి మమ్మల్ని కూడా ఆ కాలంలోకి తీసుకుపోయారు మీరు.
వేదిక మీద సన్మానం పొందనందుకు మా ఉపన్యాసం ఇవ్వమన్నారు. ఇప్పుడు సన్మానం పొందిన ఉపన్యాసం ఇవ్వమంటున్నారు. సరే, ఇదే విధంగా ఎక్కడైనా స్కూల్ని, టీచర్ని పట్టించుకొని గ్రామంలో ఉన్న స్కూళ్ళకు కొత్త వెలుగు నింపాలని, ప్రతి గ్రామంలో కూడా పాఠశాల అభ్యున్నతికి ఈ విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. ఈ కార్యక్రమం.
ఈ విధంగా మహిళా ఉపాధ్యాయులను గుర్తించి సన్మానించినందుకు మాకు సార్ వారికి ఎంతో ధన్యవాదాలు చెప్తున్నామండి. ఈ తర్వాత ఇక్కడ ఉన్న పిల్లలు కూడా మంచి మహిళలుగా, మంచి మహిళా ఉపాధ్యాయులు కావాలనే నా కోరిక.
మాస్టర్ గారికి, పిఎస్ హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు మరియు పిల్లలందరికీ సావిత్రిబాయి పూలే గారి జన్మదిన శుభాకాంక్షలు. వారికి సన్మానం జరిగినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మహిళా ఉపాధ్యాయుల దినోత్సవం సందర్భంగా మమ్మల్ని అందరినీ ఇక్కడికి 2001లో నేను ఇక్కడికి వచ్చాను. అప్పటి నుంచి ఇంతవరకు మమ్మల్ని ఇక్కడ మహిళా దినోత్సవం చేసింది లేదు. కాకపోతే 2025 సంవత్సరంలో మమ్మల్ని అందరినీ టీచర్లను, ఉపాధ్యాయులను, వాళ్ళందరినీ ఇక్కడ వేదిక మీద ఉంచి
సావిత్రిబాయి జన్మదిన సందర్భంగా మాకు మహిళా టీచర్లుగా మమ్మల్ని గుర్తించి ఈ కార్యక్రమానికి.
పెద్దలుగా మరి హెచ్ఎం సార్ గారికి, గ్రామ పెద్దలకి, వారి ఉపాధ్యాయురాలకు నా హృదయపూర్వకమైన నమస్కారాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతగానో మాకు మరి ఈ యొక్క సావిత్రి ఫులే జన్మదిన శుభాకాంక్షల నిమిత్తం మాకు ఎంతగానో మరి పెద్దలు మమ్మల్ని గుర్తెరిగి మరి మాకు ఈ యొక్క చేసినటువంటి సన్మానం దాని గురించి మేము ఎంతగానో గర్విస్తున్నాము. మరి ఈ యొక్క బిడ్డలు కూడా ప్రతి ఒక్కరూ మహిళా లీడర్లు అందరూ ఆ విధంగా చదువుకొని గొప్ప ప్రయోజకులు కావాలి.
నిర్వహించారు. అయితే ఇప్పుడు కూడాను వారు పాఠశాలని చాలా క్లీన్ అబ్జర్వ్ చేస్తూ సమాజంలో ఏమేమి నడుస్తున్నది ఏంటని తెలుసుకొని మరి ప్రప్రథమంగా ఈ మహిళా దినోత్సవం జరుపుతున్నప్పటికి కూడాను వారు వెంటనే మోటివేట్ అయిపోయి వెంటనే నాకు వారు మెసేజ్ ఇచ్చారు, ఇలా మేము మీ పాఠశాలకు వచ్చి ఇలా సన్మానం చేస్తున్నాం, వివరాలు తీసుకోవడం జరిగింది.
10ంటికప్పుడు నాకు
కాబట్టి మన గ్రామంలో ఉన్నటువంటి 3 పాఠశాలల్లోని మహిళా ఉపాధ్యాయులందరికీ ఈ పాఠశాలలో వేదికగా చేయడం కూడా చాలా గొప్ప విషయం సార్. మా మీద
మీద మీరు వచ్చినటువంటి నమ్మకానికి నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ఈ విధంగా మా పాఠశాల మేము అడగకుండానే, మేము అడిగి రిక్వెస్ట్ చేయడం కాకుండా మీ అంతటా మీరుగా సామాజిక బాధ్యతగా మీరు రావడం అనేది మాకు
విధంగా మీరు మేము చేయడం కాకుండా మీ ఇన్స్పిరేషనల్ గా ఉన్నది. మరి మీకు చాలా ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాము.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడానికి ఆదేశించినందున జెడ్పిహెచ్ఎస్ శెట్టిపాలెం పాఠశాల యందు స్థానిక గ్రామ పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులను వారిని గౌరవిస్తూ వారిని ఆదర్శంగా తీసుకుని బాలబాలికలు కూడా సావిత్రిబాయి పూలే లాగా ఎదగాలనే ఒక లక్ష్యంతో ఇచ్చేసిన గ్రామ పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా ఈ రోజున మహిళా దినోత్సవ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించినటువంటి జెడ్పీహెచ్ఎస్ హెడ్ మాస్టర్ సత్యనారాయణ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి మాజీ ఎంపీటీసీ గౌరవనీయులు పెద్దలు మజ్జిగ సుధాకర్ రెడ్డి గారికి, మాజీ సింగిల్ విండో చైర్మన్ కాట్రగడ్డ రాజగోపాల్ గారికి, అదేవిధంగా పిఎసిఎస్ వైస్ చైర్మన్ సోదరులు పిడపంగ శైలు గారికి, మాజీ నీటి సంఘ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు కట్టా వెంకయ్య గారికి, ఈ రోజున మహిళా దినోత్సవ సందర్భంగా సన్మాన కార్యక్రమానికి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున వేదిక మీద ఉన్నటువంటి సన్మాన వేదికలో మహిళా ఉపాధ్యాయులందరూ కూడా, అదేవిధంగా డియర్ స్టూడెంట్స్ అందరూ కూడా నా యొక్క మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు యావత్ భారతదేశంలోనే ఒక మహిళ ప్రథమ ఉపాధ్యాయురాలుగా చదువుల తల్లి సావిత్రిబాయి పూలే ఈ రోజున జన్మదిన సందర్భంగా ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వము మహిళా ఉపాధ్యాయురాలు దినోత్సవ కార్యక్రమాన్ని ఈ రోజున ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజున వేమనపల్లి మండలం చెట్టుపాలెం గ్రామంలో ఈ యొక్క సన్మాన కార్యక్రమానికి మహిళా ఉపాధ్యాయురాలకి ఈ రోజున ఈ యొక్క జడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మీ అందరికీ తెలుసు, జ్యోతిబాయి సావిత్రి పూలే గారు మరి ఎన్నో వందల వేల సంవత్సరాల నాటి కాలంలో మన యొక్క భారతదేశ సంస్కృతికి ఆధారంగా కొంతమంది మరి మహిళలు కూడా చదువుకోకూడదని కుల వివక్షతో ఉన్నటువంటి సందర్భంలో మరి 1931లో జన్మించినటువంటి సావిత్రి పూలేబాయి 9 సంవత్సరాల వయసులోనే వివాహం జరిగి భర్త అక్షరాలు దిద్దిస్తే తన దగ్గర నేర్చుకొని ఈ రోజున యావత్ భారతదేశంలో ప్రధాన ఉపాధ్యాయురాలుగా మరి వెలుపొందడం జరిగింది. ఆమెను ఆదర్శంగా మనం తీసుకోవాల్సినటువంటి విషయం ఎంతో ఉంది. మరి ఆ రోజున కుల వివక్ష మీద పోరాటం చేసి అదేవిధంగా వితంతుల మీద కూడా భర్త చనిపోతే రెండో వివాహం చేసుకోలేనటువంటి పరిస్థితులు ఆ రోజు నుంచే మూఢనమ్మకాలతో ఉన్నటువంటి సందర్భంలో ఆమె విద్యతో పాటు వాళ్ళందరినీ అక్కువ చేసుకొని పోరాటం చేసి మరి ఆ రోజు నుంచి మనకు ఈ రోజు వరకు కూడా కులాంతర వివాహాలు కానీ, అదేవిధంగా భర్త చనిపోతే రెండో వితంతులకు పెళ్లి చేయడం కానీ ఆ రోజున ఆమె తీసుకున్న స్ఫూర్తే ఈ రోజున కూడా ఇది కొనసాగుతూ ఉంది. నేను ఒకటి రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మరి అలాంటి మహిళ ఇవాళకి దాదాపు 194 సంవత్సరాల కాలం అయింది. మరి ఈ రోజున మరి అలాంటి వాళ్ళు ఆ రోజు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే ఈ రోజున ఆ రోజున మహిళలు చదువుకోలేని పరిస్థితి. ఈ రోజున మరి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ, ఒక మహిళ ఇందిరాగాంధీ ఒక ప్రధానమంత్రి అయింది. అదేవిధంగా రాష్ట్రపతి అయినారు, అదేవిధంగా మహిళా గవర్నర్లు అయినారు, మహిళా ఐఏఎస్ ఐపీఎస్లు ఉన్నతమైనటువంటి శిఖరాలు ఈ రోజున ఆశీర్వదించారంటే ఆ రోజున చేసినటువంటి కృషి ఈ రోజున మనకు పనిచేస్తా ఉంది. అందుకే ప్రతి ఒక్కరు కూడా విద్య యొక్క ఆయుధంగా తయారు చేసుకొని విద్య మీద కాన్సన్ట్రేట్ చేసి ఆ సావిత్రిబాయి పూలే అనుగుణంగా మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా విద్యా అక్షరాన్ని చేసుకొని మీ యొక్క భవిష్యత్తుని చదువు ఉంటేనే మరి మనం ఏదన్నా సాధించగలుగుతాం స్ఫూర్తితో ముందుకు పోవాలని చెప్పని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మరి మీరు ఉన్నతమైన శిఖరాలు ఎదగాలని, అదేవిధంగా మీరు మంచి మంచి చదువులు చదువుకొని ఇంజనీర్లు, డాక్టర్లు, పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లుగా మీరు పెరగాలని చెప్పని కోరుతూ ఆ ఆశయ సాధనలో కూడా మనం అందరం కూడా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉపాధ్యాయులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెట్టుపాలెం గ్రామం రెసిడెన్షియల్ స్కూల్లో మహిళా టీచర్స్ సన్మాన కార్యక్రమం చేసిన గ్రామ పెద్దలు, మరి అలాగే దానికి అధ్యక్షత వహించిన జడ్పీహెచ్ హెడ్ మాస్టర్ గారికి, మరి ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళా టీచర్లకు, గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఆహ్వానం సన్మాన ఆసనం వద్ద ఆహ్వానిస్తున్నాం.
సార్ పట్టుకోండి.
అంకుల్
అన్నా ఒక్క నిమిషం.
శ్రీమతి ఝాన్సీ గారు,
MBBSc teacher. తర్వాత శ్రీమతి సుభద్ర గారు, అంగన్వాడీ టీచర్, టీచర్.
శ్రీమతి యాదమ్మ గారు,
తర్వాత.
శ్రీమతి విమల గారు.
Sir, please sir.